రాజకీయాలను పక్కన పెట్టి నియోజకవర్గంలోని అందరం కలిసి పనిచేస్తూ బాగుపడదామని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పిలుపునిచ్చారు. గుడివల్లేరు మండలం చిత్రగ్రామంలో ఎమ్మెల్యే ప్రజా దర్బార్ నిర్వహించారు. అధికారులతో కలిసి ఎమ్మెల్యే రాము ప్రజల నుంచి అర్జీలను స్వీకరించి సమస్యలను తెలుసుకున్నారు. అర్జీలు స్వీకరించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో శక్తివంతం లేకుండా పనిచేస్తున్నానని అన్నారు. ఎన్నికల వరకే పార్టీలని, తర్వాత అందరినీ ప్రజలుగానే భావిస్తానని పేర్కొన్నారు.
ఇరవై నెలలు ఇరవై నాలుగు ఆన్లైన్లో ఉందండి, ఇవ్వట్లేదు.
వస్తుందండి. అది ఓపెన్ అవుతాయి, ఓపెన్ అవగానే వస్తాయి ఇవన్నీ కూడా. ఇది ఇది
కరెక్ట్గా పట్టుకున్నా, కరెక్ట్గా పట్టుకున్నా.
ఏమన్నా మాట్లాడితే వాళ్ళ తమ్ముడు వాళ్ళ కొడుకులతో రౌడీజం చేస్తున్నారు సార్.
ఇది ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి.
నువ్వు.
పేరు రాసుకుని చెప్పండి, నాకేమైందో మళ్ళీ చెప్పండి. ఇంటి స్థలం కావాలా? ఇంతమంది ఇచ్చారు, పెట్టారు. ఇది ఇంటి స్థలం సర్వే జరిగింది ఇక్కడ? హౌస్ సైట్స్ కి సర్వే జరిగిందా? లేదండి, అప్పుడు చేపించారు కదండి, చేయమన్నారు కదా అన్ని చోట్ల.
సర్వే అయిపోయిందండి, ఫ్లాట్లు లేవండి అసలు.
కాదు, ఫ్లాట్లు లేవు సరే. సర్వే జరిగిందా లేదా? అడిగింది మరి మరి ఉన్నాయా?
జరిగింది.
ఈ పేరు ఎక్కిందా? ఉన్న సమస్యలు ఒక్కొక్కటి లైన్ లో తీసుకురండి, ఒకరి తర్వాత ఒకళ్ళు వస్తే మనకి కొంచెం టైం తీసుకుని మనం అందరి సమస్యలు పరిష్కారం చేసుకుంటున్నాం కాబట్టి ఒకరి మీద ఒకరు తోసుకోవసరం అందరినీ ప్రతి సమస్య. అలాగే ఇక్కడ అత్యధికంగా మనకు మంచి మెజారిటీ కూడా ఇవ్వటం జరిగింది. మీరందరూ కూడా నన్ను నమ్మారు, నేను కూడా మీ మీ అందరితోటి ప్రయాణం చేస్తానని చెప్పి మాట ఇచ్చాను. అదే రకంగా నాకు సాధ్యమైన అన్ని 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 కార్యక్రమాలు అంత క్విక్గా కుదిరితే అంత క్విక్గా చేసుకురాగలుగుతున్నాం. చిత్రం గ్రామం మొత్తం మొత్తం జనాభా యాభై యాభై ఐదు ఐదు వందల ముప్పై ఒకటి ఉంటే దాంట్లో దగ్గర దగ్గర పెన్షన్లు ఎనభై రెండు దాకా ఉన్నాయి. అంటే దగ్గర దగ్గర ట్వంటీ పర్సెంట్ పైన పెన్షన్లు ఉన్నాయి, ఇరవై పర్సెంట్ పైన. అంతేకాకుండా అంతేకాకుండా ఇప్పుడు మీ అందరి కోరికైన పెంజెండ్ర చిత్రం పెంజెండ్ర రోడ్డు రోడ్డు కూడా మనకు అవసరమైనంత మేర శ్మశానం వరకు అర్జెంట్ కావాలని చెప్పారు. దానికి కూడా వెంటనే శాంక్షన్ చేసి ముప్పై మూడు ముప్పై మూడు లక్షలతో అది కూడా చేపిస్తున్నాం. అంతేకాకుండా మనకి ఇంకా అడిగిన మీకు గుర్తుంటే కనుక మరి అక్కడ అంతకుముందు పెద్ద పార్క్ ఉండేది, శాంతం పడిపోయేటట్టుగా, అది కూడా అది కూడా పెంచడం జరిగింది, అది సొంత డబ్బులతోటి కదా. అంతేకాకుండా ఇంకా ఇంకా మనకి ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఇంకేమేమి చేయొచ్చు అనేది కూడా మనం గమనించుకుంటూనే ఉన్నాం ప్రతి ఒక్కటి. ఇది ఒక ఇంకొక విషయం ఏంటంటే పక్కనే ఉన్న ఆ చెరువు కూడా ఆ మంటా చెరువు, మండ మండాయి చెరువు, మండాయి చెరువు, మండా చెరువు కూడా తవ్వకం పెట్టాలని చెప్పారు. ఎందుకంటే రోడ్డు కోసుకుపోయేటట్టుంది, దాన్ని గట్లు వేయాల్సిందే ఇమీడియట్గా. ఓకే, అది కూడా అది కూడా ఇమీడియట్గా చేసుకోమని చెప్పేసి మీకు మీకు ఆల్రెడీ చెప్పాను. సో అందరూ అందరూ కలిసి కూర్చుని ఏదైనా కానీ గ్రామానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల్లో మనకి మనకి గుర్తుంటే నేను మొదటి నుంచి చెప్తా ఉన్నాను, ఎలక్షన్ అయిపోయింది, మనకి ఇంకా పార్టీలు లేవు, వేరే లేవు, ఏమీ లేదు, అందరం ప్రజలమే, అందరం కలిసి కలిసి బాగుపడాలి. సో గ్రామానికి సంబంధించి మీ దగ్గర ఒక ఒక మంచి లక్షణం చూశాను. కొన్ని గ్రామాల్లో ఇంత కలిసికట్టుతనం కనపట్టలేదు యాక్చువల్గా. ఇంకా ఒక ఒకళ్ళు ఒకళ్ళు పని చేస్తా ఉంటే ఇంకోళ్ళు ఆపేవాళ్ళు ఉంటారు. ఇలాంటి గ్రామాలు అనేక ఉన్నాయి. ఇంకా నేను వాటి గురించే బాధపడుతూ ఉంటాను ఎప్పుడు. కానీ ఇక్కడ గ్రామంలో మాత్రం అందరూ కలిపే కలిపి ముందుకు వస్తూ ఉన్నారు. సో మీకు మీకు అభినందనలు దానికోసం. ఇదే దాన్ని కంటిన్యూ చేసుకుంటూ పోదాం. మనం ఇప్పుడు అభివృద్ధి కావాలి మనకి, ఇంకేది ఇంకా ఇంకేది అవసరం లేదు. మనకు ప్రస్తుతం కావాల్సింది అభివృద్ధి, కనీసం రోడ్లు.